Hi friends, welcome back to Pavani Venkat Vlogs channel. మీరు చూస్తున్నారు, మీరు పార్ట్ 1లో వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పార్ట్ 2లో వీడియో చూద్దాం, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుమ్మడిదల ఎల్లమ్మ తల్లి బోనాలు సంబరాలు చూద్దామా? ఇప్పుడు మనం గుమ్మడిదల మెయిన్ రోడ్డు మీదకి వస్తున్నాము. ఇప్పుడు మనం గుమ్మడిదల మెయిన్ రోడ్ మీద ఉన్నాము. Yellamma temple బయలుదేరుతూ మెయిన్ రోడ్ మీద ఉన్నాము ఫ్రెండ్స్. ఇందాక మనం పోతురాజులను చూసి ఎంజాయ్ చేశాము. ఇప్పుడు డప్పు కళాకారులను చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కళాకారులకు ఒక లైక్ వేసుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము Yellamma temple వెళ్ళే కమాన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే Yellamma temple వస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము Yellamma temple కమాన్ లోపల టెంపుల్కి వెళ్ళే దారిలో ఉన్నాము. ఇప్పుడు నేనైతే పైన బిల్డింగ్ పైన ఉన్నాను. కింద మనకు ఫోను కొంచెం కంఫర్ట్గా లేదు వీడియో తీయడానికి, పైనుంచి తీస్తున్నాను. ఫ్రెండ్స్, పోతురాజులు మొత్తం ముగ్గురు ఉన్నారు. ఇక్కడ మీరు చూసేది మాత్రం ఇద్దరే కనబడుతున్నారు. ఇంకొక పోతురాజు ముందల అక్కడ బయలుదేరి టెంపుల్ దగ్గరికి ముందు ముందు బయలుదేరుతూ అక్కడ ముందు ఉన్నాడు. ఇక్కడ మాత్రం ఇద్దరే ఉన్నారు. పోతురాజుల డ్యాన్స్ చూశారు కదా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఈ వీడియో నచ్చితే కూడా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా గల్లీలో ఉన్నాను. ఇక్కడ నుంచి మా ఇంటి ముందర నుంచి ఇప్పుడు కొద్దిగా దగ్గరలో ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇప్పుడు అన్ని ఎడ్ల బండ్లు, కళాకారులు, డప్పు కళాకారులు, పోతురాజులు మెల్లమెల్లగా టెంపుల్ దగ్గరికి ఇప్పుడు బయలుదేరుతున్నాము. మొత్తం వీడియో చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ డప్పు కళాకారులు ఎలా ఉందో సరే లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Yellamma temple దగ్గరకు వస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ఒగ్గు కళాకారుల డప్పులతో మోగిస్తున్నారు. ఒకసారి వాళ్ళకు కూడా ఒకసారి లైక్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ గుడి దగ్గర మొత్తం జాతరకు సంబంధించినవన్నీ ఐటమ్స్ అన్నీ ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఈ జాతర అయిపోయిన దాకా మొత్తం సాయంత్రం వరకు వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము గుడి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ జాతర కార్యక్రమాలు, చిన్నపిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు, బొమ్మలు మొదలైనవి చాలా ఉన్నాయి. ఎన్నో రకాల ఆట వస్తువులు ఉన్నాయి. ఇక్కడ గుడి దగ్గరకు వచ్చేసాము. ఫ్రెండ్స్, ఇప్పుడు గుడి దగ్గరికి ఎడ్ల బండ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు వస్తున్నాయి. ఆ మిగతా బండ్ల గురించి ఈ బండ్లను కొద్దిగా ఆపారు. ఆ ఒక్కొక్క బండి వచ్చినంత వరకు అన్ని బండ్లు కలిసి ఒకేసారి గుడి చుట్టూ తిరుగుతాయి. ఇక్కడ ఇప్పుడు జాతర నడుస్తుంది. ఇక్కడ కొద్దిసేపట్లో ఎడ్ల బండ్లు తిరుగుతాయి గుడి చుట్టూ. దానికంటే ముందు ఇక్కడ ఆటో ట్రాలీలు అవన్నీ తిరిగినాయి. కానీ వీడియో తీద్దామంటే వర్షం పడింది. ఆ వర్షం వల్ల నేను కొద్దిగా ఆగిపోయినా. ఇక్కడ గుడి చుట్టూ నిలబడ్డ వాళ్ళందరూ ప్రతి ఒక్కరు బోనం రెడీ చేసుకొని సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే ఎడ్ల బండ్లు తిరగడం అయిపోతాయో అప్పటి నుంచి బోనాలు తిరగడం స్టార్ట్ అవుతాయి. ప్రజెంట్ ఇప్పుడు ఎడ్ల బండ్లు తిరగడం స్టార్ట్ అయింది. ఇక చూద్దామా. ఇప్పుడు గుడి చుట్టూ ఎడ్ల బండ్లు తిరుగుతున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఇప్పుడు లైన్గా మొత్తం అన్నీ తిరుగుతున్నాయి. జనాలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జనాలే కాదు, నేను కూడా మస్తు ఎంజాయ్ చేసిన చూసి ఫ్రెండ్స్. ఒకటి మీరు కూడా చూస్తే మస్తు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. మీకు నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో ఎడ్ల బండ్ల గురించి. కొద్దిసేపటి తర్వాత ఇక్కడ బోనాలు కూడా తిరుగుతాయి. ఆ బోనాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు గుడి చుట్టూ ఎడ్ల బండ్లు తిరిగిన ఇంతకుముందు, ఇప్పుడు గుడి చుట్టూ అమ్మవారికి తొట్టెల తిరుగుతుంది. ఇప్పుడు తొట్టెలను తీసుకెళ్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు గుడి చుట్టూ బోనాలతో సిద్ధంగా ఉన్న వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు మల్లన్న టెంపుల్ దగ్గర బోనాలు రెడీ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు గుడి దగ్గర బోనం తిరగడానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ మొత్తం బోనాలన్నీ గుడి దగ్గరికి ఇప్పుడు వస్తున్నాయి. అన్ని బోనాలు కలిసి ఒకేసారి ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. ఒకసారి చూసి మస్తు ఎంజాయ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ వేయండి, అలాగే నచ్చితే మా వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, అన్ని బోనాలు కలిసి ఒకే దగ్గరికి వచ్చేసరికి చూడటానికి ఎంతో మంచిగా అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా మస్తు అనిపిస్తుంది నేను అనుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ బోనం తిరిగే ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి బోనం చేసి తిరుగుతున్న ప్రతి ఒక్కరు వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఇన్ని బోనాలు ఉన్నాయంటే పోచమ్మ టెంపుల్ దగ్గర ఎన్ని బోనాలు తిరుగుతాయో ఒకసారి మీరు ఊహించుకోండి ఫ్రెండ్స్. కానీ అక్కడ స్థలం లేదు, ఇక్కడ స్థలం ఉంది. ఇక్కడికంటే అక్కడ 10 రెట్లు బోనాలు తిరుగుతాయి ఈ గుమ్మడిదలలో. ఫ్రెండ్స్, బోనాల ముందల శివసత్తులతో సిగాలతో బోనాలు తిరిగితే మస్తు అనిపిస్తుంది నాకైతే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బోనాలు గుడి చుట్టూ తిరగడం అయిపోయింది. అందరూ ఇంటికి బయలుదేరుతున్నారు ఒక పొద్దు విడవడానికి. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.